అనుగ్రహం కలిగితే నన్ను ఎంతటి వాణ్ణి చేశాడో నా స్వామి చూడండి అనాలి ఎంత గొప్ప మాట చూడండి నారదుడు చెప్పిన విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అహంకారాన్ని మారుస్తున్నాడు అభ్యున్నతిని ఇస్తున్నాడు ఏక కాలమునందు రెండింటినీ కటాక్షిస్తున్నాడు పరమాత్మ ఇది లేకుండా కేవలం శంకరుడు వచ్చి కూర్చున్నాడు అనుకోండి రావణాసుడు ఆ అహంకారం అయి కూర్చుంటుంది అలా కాకూడదు కైలాసాన్ని కనిపించేవాడు లేనిపోన అల్లరైపోతుంది కాబట్టి ఈ మాట చెప్పాడు తప్పకుండా మహాప్రభు మీ అనుగ్రహంగా భావిస్తాను తప్ప నా అహంకారం అనుకోను ఏం చెయ్యబోతున్నారు కుతూహలం అంతే ఆ వింజగిరి శిఖరముల మీద పరమాత్మ ఒకతను ఓంకారేశ్వరుడు ఒకతను అమలేషుడనగా ఒప్పలు తా సకలము కలుగులుచుండును అకలంకుడు శంకరుండు ఆది విభుడొగిన్ అన్ని చోట్ల ఒక్క స్వయంభూలింగంగా వస్తే వింజపర్వత శిఖరాల మీద రెండు శివలింగాలుగా వచ్చాడు స్వయంభూలింగాలుగా वकटी